ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సౌరాష్ట్రలో మహారాష్ట్రలో వెలిసినటువంటి మొట్టమొదటి జ్యోతిర్లింగం సోమనాథ జ్యోతిర్లింగం గురించిన విశేషాలు ఇవాళ మనం చెప్పుకుంటూ ఉన్నాం. సూత మహాముని శౌనకాది ఋషులకి చెప్పింది ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం. దక్ష ప్రజాపతికి అనేక మంది కుమార్తెలు ఉన్నారు. అందులో అశ్విని, భరణి మొదలైన ఇరవై ఏడు మంది కుమార్తెలు, వాళ్ళ నక్షత్రాలు అని మనం పిలుస్తున్నాము. వారిని ఎంతో అల్లారుముద్దుగా తన కుమార్తెలు మిగిలిన కుమార్తెలాగానే వీళ్ళను కూడా ఇరవై ఏడు మందిని ఎంతో అల్లారుముద్దుగా పెంచాడు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చాలా అన్యోన్యంగా ఉండేవారు. అంటే సాధారణంగా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అంటే కొట్టుకుంటూ ఉంటారు కదా, ఇంట్లో ఒక చోట ఉన్నంతసేపు ఏదో కారణంతో కొట్టుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ఈ దక్ష ప్రజాపతి ఇరవై ఏడు మంది కుమార్తెలు మాత్రం ఎప్పుడూ కొట్టుకోకుండా, ఏ విషయంలో భేదాభిప్రాయం లేకుండా ఒకే చోట ఉంటూ ఒకే ఆటలు ఆడుతూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు చిన్నప్పటి నుంచి కూడా. సరే, ఈ ఆటల్లో భాగంగానే వాళ్ళల్లో వాళ్లే మేమంతా అందరం కూడా ఒక్కరినే వివాహం చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నారు. అలా నిర్ణయం చేసుకుని దక్ష ప్రజాపతి వీళ్ళకి వివాహం చేయాలి అని చెప్పి సంకల్పించినప్పుడు తండ్రితో విషయం చెప్తారు. మేమంతా ఒక్కరినే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాము అని చెప్పి చెప్పడంతో దక్ష ప్రజాపతి కూడా వాళ్ళ మాటకు అంగీకరించి బాగా ఆలోచించి ఎంతో సుందరాకారుడైనటువంటి, ఎంతో చక్కటి సుందరంగా ఎంతో అందంగా ఉండేటటువంటి చంద్రుణ్ణి పిలిచి, చంద్రుణ్ణి ఆహ్వానించి వివాహార్థమై ఆహ్వానించి ఎంతో ఘనంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఇరవై ఏడు మంది కుమార్తెల్ని కూడా చంద్రుడికిచ్చి వివాహం చేసేస్తారు. చంద్రుడికి మరో పేరే సోముడు. ఈ సోముడికిచ్చి వివాహం చేస్తారు. చంద్రుడికిచ్చి ఇరవై ఏడు మంది కుమార్తెల్ని వివాహం చేస్తారు. సరే, చంద్రుడు కూడా చాలా సంతోషించి దక్ష ప్రజాపతి తన కుమార్తెల్ని పిలిచి మరీ ఆహ్వానించి మరీ వివాహం చేశాడు కదా, దాంతో చాలా సంతోషించాడు. తన భార్యలతో సహా తన స్థానానికి వెళ్ళిపోయాడు. వెళ్ళాడు కానీ అందరి భార్యల కంటే కూడా రోహిణి అనే ఆమె మీద ఎక్కువ ప్రేమ చూపించేవాడు. ఈ రోహిణి అందరూ సుందరంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు ఇరవై ఏడు మంది కూడా. వీరందరిలో రోహిణిది విశిష్ట సౌందర్యం, చాలా అందంగా ఉంటుందిట. దాంతో ఆమె మీదే ఎక్కువ ప్రేమ చూపించడం, ఆమెతోనే ఎక్కువగా ఉండటం చేసేవాడు ఈ చంద్రుడు. సరే, మిగిలిన భార్యలు ఇదంతా కూడా గమనించారు. గమనించి ఇక బాధతోటి తమ దగ్గరికి ఎక్కువ రావట్లేదు, ఎప్పుడు చూసినా రోహిణితోనే ఉంటున్నాడని బాధతో తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్తారు.
తండ్రి ఒకసారి ఆలోచించి, కుమార్తెలు చెప్పింది ఆలోచించి అల్లుడిని పిలిపిస్తాడు. అల్లుడిని పిలిపించి, నాయన ఇది నీకు న్యాయం కాదు, నీకు ఇరవై ఏడు మంది భార్యలు ఉన్నారు, వాళ్ళని అందరినీ సమానంగా చూడాలి, హెచ్చు తగ్గులుగా చూడకూడదు, చూస్తే మిగిలిన వాళ్ళు బాధపడతారు అని చెప్పి అందరినీ సమానంగా చూడు అని చెప్పి కొన్ని నీతి వాక్యాలు చెప్పి నచ్చ చెప్పి పంపించేశాడు. సరే, అప్పుడు ఊకొట్టాడు. కానీ చంద్రుడు దక్ష ప్రజాపతి చెప్పినప్పుడు ఊకొట్టాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే, మిగిలిన ఎవ్వరి మొహం వంక కూడా చూడటానికి కూడా ఇష్టపడట్లా, ఎవరి దగ్గరికి వెళ్ళట్లా. ఇరవై నాలుగు గంటలు ఎల్లప్పుడూ రోహిణితోనే ఉంటున్నాడు. రోహిణినే తన పక్కన పెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. సరే, చూశారు చూశారు ఎప్పటికీ భర్త రాకపోవటంతో ఇంకా విసుగు వచ్చి ఎదురు చూసి చూసి ఇంకా తమ బతుకులు ఇంతేనేమో, భర్త మొహం చూసే అదృష్టం కూడా లేదేమో అని చెప్పి బాధపడి కృషించిపోయి ఏడుస్తూ తండ్రి దగ్గరికి వెళ్ళి మళ్ళీ చెప్తారు, తండ్రి మా భర్త మమ్మల్ని చూడట్లేదు, మా మొహం వంక కూడా చూడట్లా, ఎల్లప్పుడూ రోహిణితోనే ఉంటున్నాడు, మేము ఎప్పుడూ అక్కడ ఒంటరిగానే పడేడుస్తున్నాము అని చెప్పి ఏడుస్తూ చెప్పటంతో కుమార్తెల యొక్క దుఃఖాన్ని చూసిన దక్షుడికి కూడా చాలా కోపం వస్తుంది, బాధ వస్తుంది. అయ్యో కుమార్తెలంతా ఈ విధంగా ఏడుస్తున్నారు కదా, అనవసరంగా అతనికి ఇచ్చి వివాహం చేశానా అని చెప్పి చాలా బాధపడతాడు. బాధపడిన తర్వాత కోపం వస్తుంది. చెప్పినా కూడా వినలేదు ఇతను, ఏం చెయ్యాలి అని చెప్పి కోపం వచ్చి ఆ కోపంతోనే వెంటనే చంద్రుడి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళి, ఓ చంద్ర, నీకు ఇంతకుముందు అనేక సార్లు చెప్పాను నా కుమార్తెల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి, ఒక్క కుమార్తెనే చూసుకుని మిగిలిన ఇరవై ఆరు మందిని అలా ఏడిపించడం నీకు న్యాయమేనా? నువ్వు చేసిన ఈ తప్పుకు గాను నేను చెప్పినా వినిపించుకోలే, ఎన్నిసార్లు చెప్పినా వినలా, వాళ్ళ ఏడుపు చూసి కూడా కరగల, కాబట్టి నువ్వు క్షయమైపోతావు, క్షయరోగితో క్షయరోగివై అంతకంతకి రోజు రోజుకి క్షయమైపోతావు అని చెప్పి తీవ్రంగా శపించేసి వెళ్ళిపోతాడు దక్షుడు. ఎప్పుడైతే శాప విచ్చనాలు విన్నాడో వెను వెంటనే వణికిపోయాడు చంద్రుడు. వణికిపోయి ఆ శాప ఫలాన రోజు రోజుకి కృషించిపోవటం మొదలుపెట్టాడు. రోగగ్రస్తుడైపోయాడు. దాంతో ఆయన కళలన్నీ కూడా తగ్గిపోయాయి. అది చూసినటువంటి దేవతలు కూడా చాలా బాధపడతారు. చంద్రుడు మరి ఓషధి కారకుడు కదా, ఓషధుల్ని ఇచ్చేవాడు కదా. దాంతో ఓషధులు అవి లేకపోవడంతో దేవతలు కూడా చాలా బాధపడి ఈ చంద్రుడికి ఈ రోగం ఎలా తగ్గుతుందా, దక్ష ప్రజాపతి శాపం వల్ల వచ్చింది కదా, మామూలుగా వచ్చిన రోగం కాదు కదా, దాంతో ఏం చేయాలో ఉపాయం వాళ్ళు ఎంత ఆలోచన ఆలోచించినా వాళ్ళకి తెలియదు. తెలియక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. చంద్రుడిని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. చంద్రుడు ఈ విధంగా ప్రవర్తించాడు, దాంతో దక్ష ప్రజాపతి కోపంతో చంద్రుడిని శపించేశాడు, మాకేం ఉపాయం తెలియట్లేదు, ఓ మహానుభావ నువ్వే ఏదైనా ఉపాయం చెప్పు. చంద్రుడికి ఈ ఇబ్బంది నుంచి చంద్రుడిని బయటపడేందుకు గాను, ఇదివరకట్లాగా చంద్రుడు ప్రభావవంతంగా ఉండేలాగా ఉండేందుకు గాను ఏదైనా ఒక ఉపాయం చెప్పు అని చెప్పి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించటంతో, దేవతలంతా ప్రార్థించటంతో బ్రహ్మదేవుడికి కూడా చిరాకు వస్తుంది. చిరాకు వచ్చి దేవతలతో ఈ విధంగా అంటాడు. ఏమంటాడంటే, ఈ చంద్రుడు ఇరవై ఏడు మందిని అంగీకరించి వివాహం చేసుకున్నాడు. అంగీకరించే చేసుకున్నాడు కదా. దక్ష ప్రజాపతి అడగగానే లేదు నేను ఒక్కతినే చేసుకుంటానని చెప్పి ఆమెను ఒక్కదాన్నే చేసుకుంటే సరిపోయేది. కానీ అంగీకరించి ఇరవై ఏడు మందిని వివాహం చేసుకుని ఆ విధంగా ప్రవర్తించనేలా, వాళ్ళని ఏడిపించడం ఎందుకు? సరే, ఇతనేదో ఏడిపించాడు, దక్షుడు తన అల్లుడని కూడా చూడకుండా అంత తీవ్ర శాపం ఇవ్వటం ఎందుకు? ఈ చంద్రుడు ఎప్పుడూ ఇలాగే చేస్తాడు. ఇంతకు ముందు కూడా అనేకమైన దుష్ట కార్యాలు చేశాడు. బృహస్పతి భార్య, దేవతలకి గురువైనటువంటి బృహస్పతి భార్య తారని ఇతడు అపహరించి తీసుకువెళ్ళిపోయాడు. అపహరించి తీసుకువెళ్ళటమే కాకుండా అంతటితో ఆగకుండా దైత్యుల పక్షాన చేరి వాళ్ళ సేనకి నాయకుడై దేవతలతో యుద్ధానికి రావడానికి సిద్ధపడిపోయాడు. అప్పుడు నేను అత్రి వెళ్ళి చంద్రుడికి నచ్చ చెప్పి, నువ్వు దేవతల్లో ఒకటివి, రాక్షసుల్లో ఒకటివి కాదు, దేవతలకి ఈ విధంగా ద్రోహం చేయటం సరైంది కాదు, రాక్షసుల బుద్ధి మంచిది కాదు, వాళ్ళ పక్షాన ఉండటం మంచిది కాదు అని చెప్పి అనేక విధాలుగా బుద్ధి చెప్పి మళ్ళీ తిరిగి తీసుకొచ్చాం. తీసుకురావడంతో తార అప్పటికి గర్భవతిగా ఉంది. గర్భవతిగా ఉన్న తారని స్వీకరించడానికి అంగీకరించలేదు బృహస్పతి. దాంతో ఆమె తన గర్భాన్ని వదిలివేయాల్సి వచ్చింది. అలా వదిలివేసిన తర్వాత కూడా బృహస్పతిని ఎంతో బతిమాలితే, మేమంతా కలిసి ఎంతో నచ్చ చెబితే అప్పుడు తన భార్యను అంగీకరించాడు. ఆ తర్వాత తిరిగి వెళ్ళి మన తన పని తాను చూసుకోవడం మొదలుపెట్టాడు చంద్రుడు. ఇలా ఇదే కాదు, అనేకమైన పనులు చేశాడు చంద్రుడు, అనేకమైన దోషాలు చేశాడు. ఎప్పుడు ఇలా దోషాలు చేస్తూనే ఉంటాడు. అయినప్పటికీ కూడా అతడు ప్రజలకు మంచి చేసేవాడు, చల్లదనాన్ని ఇచ్చేవాడు, ఓషధీకారకుడు అనే ఉద్దేశంతోనే ఎప్పటికప్పుడు అతన్ని కోపించకుండా క్షమించి వదిలేస్తున్నా. ఇప్పుడు మాత్రం నేను కూడా ఏం చేయలేను, నేను కూడా అతన్ని బాధ నుంచి తొలగింపజేయలేను. అతన్ని ప్రభాస తీర్థానికి వెళ్ళమనండి. ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుణ్ణి పూజించమని చెప్పండి. పరమేశ్వరుడు వల్ల, పరమేశ్వరుడు కరుణిస్తే అతని రోగము తగ్గవచ్చు, తగ్గటానికి అవకాశం ఉంది, కాబట్టి అలా చేయమని చెప్పండి అని విసుగొచ్చిన బ్రహ్మ కూడా దేవతలతో ఆ విధంగా సమాధానం చెప్తారు. దాంతో దేవతలు చంద్రుడిని వెంట పెట్టుకుని ప్రభాస తీర్థానికి వెళ్తారు. సరే, ప్రభాస తీర్థానికి వెళ్ళిన తర్వాత అక్కడ చంద్రుడు ఒక ఒక గొయ్యి లాంటి దాన్ని తవ్వి సర్వతీర్థాలని అక్కడికి ఆవాహన చేస్తాడు. ఒక పార్థివ లింగాన్ని ఒకదాన్ని తయారు చేసి ఒక పార్థివ లింగాన్ని తయారు చేసి పరమేశ్వరుని అందులోకి ఆవాహన చేసి పూజ చేయటం మొదలు పెడతాడు. మహామృత్యుంజయ జపం చేయటం మొదలు పెడతాడు. అలా ఆరు నెలల కాలం మహామృత్యుంజయ జపం చేశాడు ఈ చంద్రుడు.
అలా మహామృత్యుంజయాన్ని ఆరు నెలల కాలంలో పది కోట్ల సార్లు జపించాడట. అలా ఆరు నెలల కాలంలో వదిలిపెట్టకుండా పది కోట్ల సార్లు మహామృత్యుంజయ జపాన్ని జపించటంతో పరమేశ్వరుడు సంతోషించి ఈ సోముడికి, చంద్రుడికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు చంద్రుడు ఆ ఆదిదేవుడికి, పరమేశ్వరుడికి నమస్కరించి ఆయన అనేక విధాలుగా స్తుతించి తనకి ఈ క్షయరోగం నుండి విముక్తి కలిగించమని, ఈ రోగాన్ని తగ్గించమని చెప్పి కోరుకుంటాడు. దాంతో ఒక్క నిమిషం ఆలోచించి పరమేశ్వరుడు చంద్రుడితో ఈ విధంగా చెప్తాడు, నాయన చంద్ర, నువ్వు కృష్ణ పక్షంలో దినదినం క్షీణిస్తూ ఉంటావు, అలాగే శుక్ల పక్షంలో దినదినం ప్రవర్ధమానమవుతూ ఉంటావు, ఎదుగుతూ ఉంటావు. ఆ విధంగా దక్ష ప్రజాపతి యొక్క శాపము ఫలిస్తుంది, నువ్వు రోజు క్షీణించిపోకుండా మళ్ళీ అభివృద్ధి చెందుతూ ఉంటావు అని చెప్పి ఆ శాపాన్ని కొద్దిగా సడలించి ఆ సోముణ్ణి అనుగ్రహించాడు పరమేశ్వరుడు. సరే, ఎప్పుడైతే పరమేశ్వరుడు అక్కడికి వచ్చి ఈ సోముడికి వరాలు ఇవ్వటం, చంద్రుడికి వరాలు ఇవ్వటం మొదలుపెట్టారో దాంతో సమస్త దేవతలు, ఋషులు, మునీశ్వరులు అందరూ కూడా అక్కడికి వచ్చి పరమేశ్వరుని అనేక విధాలుగా ప్రార్థించి, ఓ పరమేశ్వర, నువ్వు ఇక్కడ ప్రత్యక్షమైన ఈ ప్రదేశంలోనే పార్వతీదేవితో సహా నివాసం ఉండమని చెప్పి ప్రార్థించారు. దాంతో బోళాశంకరుడైనటువంటి పరమేశ్వరుడు వాళ్ళ యొక్క ప్రార్థనను విని అంగీకరించి అక్కడే సోముడు తపస్సు చేశాడు కదా, దాంతో సోమేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగ రూపంలో అక్కడే వెలుగొందుతూ ఉన్నాడు. బోళాశంకరుడైనటువంటి పరమేశ్వరుడు దేవతల యొక్క ప్రార్థన విని, ఇప్పుడు సోముడు తపస్సు చేశాడు కదా ఆ ప్రాంతంలో, కాబట్టి సోమేశ్వరుడు అనే పేరుతో నేను ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలుస్తాను, ఈ యజ్ఞక్షేత్రం ఉత్తమ యజ్ఞక్షేత్రం అవుతుంది అని చెప్పి వరాలు ఇచ్చాడు. సరే, ఆయన వరాలు ఇచ్చి మాయమైపోయిన తర్వాత పిమ్మట చంద్రుడు అక్కడ వేదమంత్ర పూర్వకంగా పరమేశ్వరుని ప్రతిష్ఠించాడు. ఆ ప్రతిష్ఠించిన లింగంలోకే వచ్చి ఉన్నాడు పరమేశ్వరుడు. సకల దేవతలు, మునులు, అదేవిధంగా బ్రహ్మ, శివ అనుగ్రహం చేత ఆ ప్రాంతమంతా కూడా మహిమాన్వితమయ్యింది. ముఖ్యంగా సోముడు అంతకుముందు ఒక చెరువును తవ్వాడు అని చెప్పి చెప్పుకున్నాం కదా, ఆ చెరువు కూడా అత్యంత మహిమాన్వితమయ్యింది. ఆ కుండంలో, చంద్రకుండంలో ఎవరైనా స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి, సకల రోగాలు కూడా తొలగిపోతాయి. ఎవరైనా దీర్ఘ రోగాలతో, నయం చెయ్యలేని రోగాలతో ఎవరైనా గనక ఉన్నట్లయితే ఆరు నెలలు వదిలిపెట్టకుండా ఆ కుండంలో తపస్సు చేస్తే తప్పక ఆ రోగం తొలగిపోతుంది. ఇది కూడా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరం. సకల దేవతల అనుగ్రహం ఆ చంద్రకుండంలో ఉంటుంది.
అంతేకాదు, ఈ ప్రభాస తీర్థానికి ప్రదక్షిణ చేస్తే భూమండలమంతా ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. ఈ విషయం దేవతలకి తెలుసు కదా. దాంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమై శివ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత దేవతలు వెళ్ళిపోకుండా ఈ దీన్ని తలుచుకుని ప్రభాస తీర్థం చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ దివ్య క్షేత్రాన్ని గురించి వాళ్ళలో వాళ్ళు ప్రశంసించుకుంటూ మాట్లాడుకుంటూ తమ తమ స్థానాలకు వెళ్ళారు. ఇది సోమేశ్వర క్షేత్రం యొక్క చరిత్ర. మరి ఆ తర్వాత రెండవ జ్యోతిర్లింగమైనటువంటి శ్రీశైల క్షేత్రం చరిత్ర గురించి మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.